తెలంగాణలో మనం చూసుకున్నట్లయితే తెలంగాణకు సంబంధించి రైతుల భరోసా కోసం మళ్ళీ ఎదురుచూపులు అయితే వచ్చినాయి అన్నమాట. rythu bharosa పథకం కింద అందించే పెట్టుబడి సాయంలో కొంత అన్నదాతలు ఎదురు చూస్తూ ఉన్నారు. ఇప్పటి వరకు కేవలం ఎకరా సాగు భూమి వరకే rythu bharosa కింద పెట్టుబడి సాయం అయితే అందింది. దీంతో తమ rythu bharosa పథకం లబ్ధి ఎప్పుడు చేకూరుతుందని మిగతా రైతులు ఎదురు చూస్తూ ఉన్నారు. rythu bharosa పథకం కింద రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు దాదాపు 7,800 కోట్లను పంట పెట్టుబడి సాయం కింద అందించాల్సి ఉండగా ఇప్పటి వరకు కేవలం దాదాపు 2,000 కోట్లు మాత్రమే ఖాతాలో జమ అయ్యాయి. సో మొత్తంగా గత వారం rythu bharosa అనేది ప్రారంభించారన్నమాట.
tiffin చేసేసుకో.
సాయంకి పంటకై యాసంగి పంటకై అందిస్తున్న రైతుల బీమాతో ఉన్నారు. అయితే వీటికి సంబంధించి జనవరి 26న rythu bharosa కార్యక్రమం స్టార్ట్ చేసినప్పటికీ ఇప్పటికొచ్చి దిక్కైతే లేదు. మొత్తంగా చూసుకున్నట్లయితే మార్చి 31 వరకు కూడా రైతులకు rythu bharosa డబ్బులు అయితే వేస్తామని చెప్తున్నారు. సో ఎప్పుడు వేస్తారో తెలియని పరిస్థితిలో రైతులందరూ కూడా rythu bharosa కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.